అంతకు మించి ఏమీ లేదు.
హ్మ్.
కాకపోతే అందువలన ఏమైపోయిందంటే ఇదివరకటి రోజుల్లో దానికి వినేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు వినేవాడు ఎర్రోడైతే చెప్పేవాడే చంద్రబాబు అనేసి ఫీల్ అయిపోయి బాబు గారికి చెప్పనివ్వండి, వీళ్ళ మధ్యలో ఎవడు గొట్టంగాడు, ఆయనకే చెప్పుకుందాం నేరుగా, వస్తే ఇస్తాడు, లేకపోతే ఆయన కోపగించాడు అనుకుందాం, పార్టీ మనకంటే మంచోడు దొరుకుతాడు అక్కడ అనేది వీళ్ళ నమ్మకం.
హ్మ్. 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 భయపెట్టి బ్లాక్‌మెయిల్ చేసే విధానం ఏమన్నా కనిపిస్తోందా? అంటే ఇప్పుడు మార్పులు చేసే ఆలోచన ఉంది కాబట్టి బాబు గారికి, ఇలాంటి టైంలో మేము వచ్చి మేము రెబల్‌గా చేస్తాం, మేము ఇండిపెండెంట్‌గా పోటీ చేస్తాం అంటే దానికి భయపడి ఆ సీట్లు కూడా మారుస్తారని ఏమన్నా ఆశ కనిపిస్తుందా వాళ్ళలో? అందుకు వస్తున్నారా బయటికి?
ఇందులో రెండు కోణాలు ఉంటుందండి. ఒకడు రాజ్యాధికారం కోరుకునేటటువంటి వాళ్ళేమో తమ శక్తి ఏంటో చూపించుకుని నెక్స్ట్కి మార్కెట్లో ఉంచుకోవడం. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు ఒకవేళ అసలు ఇక మనకి ఈడంటూ పక్కెళ్ళిపోతే ఇక తర్వాత ఎవడు పట్టించుకోడు కాబట్టి పోటీ చేసి మనకంటూ 25,000 30,000 ఓట్లు సాధించి చూపెడితే రేపు పొద్దున అవతల ఓడికైనా ప్రత్యర్థి పార్టీకైనా ఈ పార్టీకైనా సరే మన శక్తి తెలుసుద్ది.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్ బ్యాచ్.
హ్మ్.
రెండవ ఆస్పెక్ట్ ఏంటంటే ఇంతకాలం ఖర్చు పెట్టాం, ఇప్పుడు కొత్త వాడికి ఇస్తున్నావు కదా, నా డబ్బులు నాకు ఇప్పించు, పంచాయతీ,
హ్మ్. హుహు. అదే. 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 అవును. అదొక కోణం. అవును.
నా డబ్బులు నాకు ఇప్పించు, ఇప్పించి నాకేమిస్తావు చెప్పు నువ్వు.
హ్మ్. హ్మ్. చెప్పు హామీ ఇవి తర్వాత.
ఈ రెండింటిని రావాలంటే బిగబట్టాలి.
హ్మ్. హ్మ్. లేదంటే సీట్ ఇచ్చేయి. హ్మ్.
అది బిగబడితే నా సీట్ ఇస్తావు చస్తావంటే అప్పుడు ఏదో ఒకటి చేస్తానంటాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
అది ఇక్కడ
అంటే అదే, అది కూడా భయపెట్టడం ఒక రకంగా. భయపెట్టడం, బ్లాక్‌మెయిల్ చేయడం. అటువంటి వాటికి లొంగుతారా?
బ్లాక్మెయిల్ ఎందుకు అనాలి దాన్ని? ఇప్పుడు వాళ్ళ డబ్బులు వాళ్ళు తగలేసుకున్నాక వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నాం, అప్పుడు దోపిడీ అంటాం దీన్ని, వాళ్ళ సీటు వాళ్ళకి ఇవ్వకపోవడాన్ని కాదు కదా.
హ్మ్. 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 హ్మ్.
రాజకీయాల్లో.
హ్మ్.